దాస్, దాస్, సూపర్బ్. చాలా బ్రిలియంట్ గా వాళ్ళకి బుద్ధి చెప్పావు. నిన్నెవరూ ఏం చేయలేరు. Very good Das.
మీరు నన్ను అలా పొగుడుతుంటే నాకు మామూలుగా లేదండి.
నేనంటే నీకు ఇష్టమా?
మీరంటే నాకు చాలా ఇష్టం.
అంత బాగా నచ్చడానికి కారణం ఏంటి?
మీరు బాగా చదువుకున్నారు, చాలా బాగా మాట్లాడతారు, చాలా అందంగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే మీ కళ్ళు, మీ నడక, మీ చీర కట్టు, అసలు ఒకటేంటి, మీలో నాకు అన్నీ నచ్చేసినాయి.
నేను నీకు నచ్చడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ నువ్వు నాకు నచ్చడానికి నీలో ఒక్కటైనా ఉండాలి కదా. ఇలా పోకిరి పనులు చేస్తే నాకే కాదు ఏ అమ్మాయికి నచ్చవు.
వాడు తప్పు చేశాడు, అందుకే కొట్టాను.
ఏం తప్పు చేశాడు? హా?
ఆ అమ్మాయి వాడిని లవ్ చేయలేదని తన ముఖం మీద యాసిడ్ పోస్తానన్నాడు.
అలా అయితే నిన్ను నేను లవ్ చేయకపోతే నన్ను నా ఫ్యామిలీని చంపేస్తానని రౌడీల్ని పంపించి బెదిరించినందుకు నిన్నేం చేయాలి?
నేను రౌడీని పంపించటం
వద్దు, నీ గురించి నాకంత తెలుసు. చూడు, ఆ అమ్మాయి వాడిని లవ్ చేసి పెళ్లి చేసుకుంటే రేపు వాళ్ళ నాన్న తర్వాత వాడు ఎమ్మెల్యే అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు అనే గ్యారంటీ ఉంది. కానీ నీకే ఉంది? హా? నన్నెప్పుడు అదృష్టవంతురాలు అదృష్టవంతురాలు అనేవాడివి. నేనే కాదు, నిన్ను చేసుకుబోయే ఏ అమ్మాయి అయినా దురదృష్టవంతురాలే అవుతుందే గాని అదృష్టవంతురాలు అవ్వదు. ఛీ!
మీరేదో పీకుతారని నేనిక్కడ పీక్కుంటూ కూర్చుంటే వాడి ఎమ్మెల్యేని పీకుతుంటే మీరేం పీకుతున్నారా?
సార్, మేము వెళ్ళేలోపే అంతా అయిపోయింది సార్.
మీరంతా నా జీవితంతో ఆడుకుంటున్నారా? వాడు సరిగ్గా చదవకపోతే నేను మీ జీవితాలతో ఆడుకుంటాను. ఈ ఎమ్మెల్యే నా ఫ్రెండ్ కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడు పోలీస్ రికార్డులోకి ఎక్కేవాడు. ఇప్పటిదాకా మనం పడ్డ శ్రమంతా వృధా అయిపోయేది.
సార్, వాడు ఎంత ట్రై చేసినా చదవట్లేదు సార్.
ఏదైనా సరే నేను అనుకున్నది జరగాలి, జరిగి తీరాలి.
నాకు ఒక అవకాశం ఇవ్వండి, వాడు చదివేలా నేను చేస్తాను.
ఎన్నిసార్లు చెప్పాలా నేను చదవనని? ఎందుకు చదవాలి చెప్పండి? ఎందుకు చదవాలి అసలు? నేను ఎందుకు చదవాలి చెప్పండి రా. నేను ఎందుకు చదవాలరా చెప్పు. నేను ఎందుకు చదవాలి? నేను ఎందుకు చదవాలి? నన్ను ఎందుకు చదివిస్తానో చెప్పేదాకా నేను చదవను అంతే.
ఎందుకు ఏమిటని అడగకూడదు. నేను చెప్పింది చేయాలి. నువ్వు చదవాలి, చదవాలంతే.
నేనేదైనా ప్రేమతోనే చెప్తాను. దాసు, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో నాకు తెలుసు. నువ్వు చదువు మానేసి ఇక్కడి నుంచి వెళ్ళడం కష్టమని నీకు తెలుసు. నువ్వు చదవకపోతే ఏం జరుగుతుందో నాకు తెలుసు, నీకు తెలుసు. కానీ నేను ఆలోచిస్తుంది ఒక్కటే దాసు, నువ్వు లవ్ చేసిన పాపానికి ఎవరో అమ్మాయి చావడం అవసరమా? నువ్వు ఫుట్పాత్ గాడివి కాబట్టి నిన్ను ప్రేమించడానికి అమ్మాయి ఒప్పుకోవట్లేదు. అదే నువ్వు చదివి ఓ పొజిషన్కొస్తే ఆ అమ్మాయి నీ ప్రేమను తప్పకుండా ఒప్పుకుంటుంది. చదివి ఆ అమ్మాయి ప్రేమను గెలుచుకుంటావు, చదవకుండా నీ ప్రేమను సమాధి చేసుకుంటావు. ఆలోచించుకో.
ఒకవేళ నేను ఫెయిల్ అయితే?
ఇంకో సంవత్సరం చదవాలి.
అన్నా నెంబరుంది.
So pass.
<laughs> Das always pass.
Tenth class pass అయ్యావని సంతోషపడకు. ఇంకా పాస్ అవ్వాల్సిన టెస్టులు చాలా ఉన్నాయి.
అమ్మా, మీరు నానా తంటాలు పడి చదివించిందని పోలీసుని చేయడానికా? అబ్బో సూపరు. డ్రైవింగ్ లైసెన్స్ లేని నాకు పోలీస్ లైసెన్స్ ఇప్పించారు. ఇప్పుడు ఎవరు పడితే ఆడిని ఎక్కడ పడితే అక్కడ చితక్కొట్టే వచ్చు.
హలో, నిన్ను పోలీసుని చేసింది మేం చెప్పినట్టు చేయడానికి.
చేయకపోతే
నీ ఆయుష్ రేఖ చాలా గట్టిగా ఉంది, తప్పకుండా చేస్తావు.
ఓవర్ అయింది స్పీడు. నీ స్పీడ్కి నేను వేసిన brake five hundred rupees fine.
రే, నేను వెళ్తుంది కరెక్టే, అటు చూడు ఎయిటీ.
ఇప్పుడు చూడు నలభై. ఏమైనా మాట్లాడుతాను, ఏదైనా చేస్తాను, కారణాలు ఉండవు.
ఏంట్రా వాగుతున్నావు?
అవును, హెల్మెట్ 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 ఏది?
హెల్మెట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదిగో గడ్డ, నువ్వు నాకు ఎక్కడో మండేటట్టు మాట్లాడుతున్నావు. మీటర్ పెరిగిపోద్ది. Thousand rupees, two thousand rupees, three thousand rupees,
Sir, మన లాయర్ తయారు చేసిన ఇన్ఫార్మర్ ఇతనే.
ten thousand rupees. అడిగిందే తీసుకుంటాను, మిగిలింది దాచు. హలో, లైఫ్లో ముందు స్పీడ్ ఎక్కువైతే స్లో అయిపోతావు. అదే స్లోగా స్టార్ట్ చేసావు అనుకో, లైఫ్ అంతా స్పీడ్గా ఉంటుంది. <laughs> Das always fast.
Wonderful selection రా. నార్మల్ స్పీడ్లో వెళ్తున్న నా దగ్గరే ఓవర్ స్పీడ్లో వెళ్తున్నావని లంచం తీసుకున్నాడు. వాడి స్పీడ్ చూసి నా స్పీడే తగ్గిపోయింది. నాకు కావాల్సింది అటువంటి వాడేరా. కానీ వాడు ట్రాఫిక్లో ఉంటే నాకేం లాభం? వాడు ఉండాల్సిందే క్రైమ్ డిపార్ట్మెంట్లో.
వాడు చదివిన చదువుకి ట్రాఫిక్లో జాబ్ రావటం ఎక్కువ సార్.
చూడు అడ్వకేటు, ఈ వయసులో నేను నిన్ను అసహ్యంగా తిడితే బాగుండదు. మీరేం చేస్తారో నాకు అనవసరం. వారం రోజుల్లో వాడు క్రైమ్ డిపార్ట్మెంట్లో ఉండాలి.
Traffic police Nageswararao speaking here. Who are you?
ఒక్క సిమెంట్ బస్తా కూడా లేకుండా ఇక్కడ ఇల్లు కట్టేదిరా? త్వరగా ఒక లోడ్ సిమెంట్ పంపించు, పని మొదలెడతాం.
రేయ్, సింగిల్ టీకి టికానా లేక నేనే రోడ్డు పక్కన తిరుగుతున్నాను రా. ఇక్కడ నీకు బస్తా సిమెంట్ కాదు కదా, ఒక కేజీ కూడా పంపను. పెట్టే ఫోను. ప్రతి వాడికి లోకు అయిపోయాను.
ఏంటి సార్ అంత చిరాగ్గా డల్గా ఉన్నారు?
ఏం చేయమంటావా? నో పార్కింగ్ బోర్డు అక్కడ పెట్టాను, ఒక్కడ కూడా అక్కడ వెహికల్ ఆపట్లేదు. డబ్బులు ఎలా వస్తాయి చెప్పు మనకి.
నో పార్కింగ్ దగ్గర బళ్ళు లేకపోతే బళ్ళు ఉన్న చోట నో పార్కింగ్ బోర్డు పెడితే పోలే.
Hello, no parking, one fifty. Come on.
నేను బండి పెట్టినప్పుడు బోర్డు లేదు సార్.
ఇప్పుడు పెట్టాం కదా, కట్టు రా.
చాలా అన్యాయం సార్.
ఇక్కడ వన్ ఫిఫ్టీ అన్యాయమా? అదిగో అక్కడికి వెళ్ళు.
ఫైవ్ హండ్రెడ్,
ఐదు వందలు. సిమెంట్ ఒక బస్తా ఏంట్రా, ఒక లోడే కొని పని ప్రారంభించు. ఇదిగో డబ్బు పంపిస్తా. Hello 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 hello.
ఏంటి watchman?
Watchman, I am traffic police. No parking లో పార్క్ చేసావు, వన్ ఫిఫ్టీ కట్టు.
మూడు రోజుల నుంచి ఇక్కడే పార్క్ చేస్తున్నాను.
మూడు రోజుల నుంచి చేస్తున్నావా? One fifty one fifty one fifty four fifty కట్టు.
మీ ఇష్టం వచ్చిన రూల్స్ మారిస్తే ఇక్కడ డబ్బులు తయారుగా లేవు.
షడప్. మూడు రోజుల నుంచి వన్ వేలు నో ఎంట్రీలు అయినాయి, నో ఎంట్రీలు వన్ వేలు అయినాయి. ట్రాఫిక్ మినిస్టర్ కూడా ఊరంతా తిరిగి ఎటు వెళ్ళాలో తనకు ఇంటికి వెళ్ళిపోతున్నాడు కానీ అసెంబ్లీకి వెళ్ళలేదు. డబ్బులు కట్టు.
నా పైస ఎవరు? ఒరే దాసు,
ఏంట్రా దాసు గీసు? Traffic police.
నేను రా నీ సత్యపండుని.
ఎవరు Satyapandu?
వెనక మామిడికాయ.
Licence licence licence.
లైసెన్సా?
Silence, licence.
Are you both serious?
Yes.
Very serious.
Okay, one second one second.
తీబే.
What you thinking? This is C book and this is licence and this is road tax.
అన్ని కరెక్ట్గా ఉన్నాయి.
అవునా? స్టాప్. లైసెన్స్ ఉందా?
ఉంది.
సిబుక్ ఉందా?
ఉంది.
రోడ్ ట్యాక్స్ ఉందా?
లేదు.
పో. చూసావా, అందరి దగ్గర అన్నీ ఉండవు, నీ దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి నాకేదో డౌట్గా ఉంది.
రోడ్ ట్యాక్స్ లేదు.
సార్, రోడ్ ట్యాక్స్ లేదు, ట్యాక్స్ కట్టించుకోండి.
కట్టు క్యాష్ తీ.
Gold.
చేయబట్టు.
Excuse me sir. Gold
మీ బైక్ తీసుకెళ్తాడే.
ఈ లైసెన్స్ కూడా తీసుకెళ్తున్నాడు.
దాసు రేయ్, నా లైసెన్స్ రా.
గోల్డ్ ఆగు. నా గోల్డ్ రా.
రేయ్, మర్యాద నా లైసెన్స్ ఇవ్వరా.
ఏంట్రా ఇచ్చేది? పోరా పో.
కోర్టుకు వెళ్తాను.
పోరా, చూసుకోబా ఏం పీక్కుంటా పీకపా.
నాకే లిప్ కిస్ ఇస్తావా?
ఇప్పుడు నేను ఎక్కడున్నానండి?
మొబైల్ కోర్టులో ఉన్నావు.
అరే, నేనే కోర్టు దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కోర్టు నా దగ్గరికి వచ్చిందా?
మామూలు వెహికల్కి డాష్ ఇస్తే ఐదు వందల రూపాయలు. మొబైల్ కోర్టుకే డాష్ ఇచ్చావు కాబట్టి ఐదు వేల జరిమానా నీకు.
అరే దాసు, నిన్ను చంపేస్తారా?
ఏయ్, నా కోర్టుకొచ్చి నన్నే చంపుతానని బెదిరిస్తావా? ఇది ఘోరాది ఘోరమైన నేరం. నీకు ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష.
అయ్య బాబాయ్, మీ పేరు కూడా దాసేనా సార్?
ఏ దాసైనా సరే నేరం చేస్తే శిక్ష తప్పదు.
Good morning father.
Good morning. Good morning.
బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను.
షూ ఎందుకు వేసుకోలేదు?
వేసుకున్నానుగా.
ఈ రోజు నా birthday father.
God bless you child.
ఈ కేర్ సెంటర్లో ఉండే వాళ్ళందరికీ నా వల్ల ఓ చిన్న హెల్ప్. ఇదిగోండి చెక్.
Thanks అమ్మా. ఆ ప్రభు నిన్ను చల్లగా చూస్తాడమ్మా. God bless you child.
Good morning madam. నేను పోలీస్ అయ్యాను.
వాడు అలాగే చెప్తుంటాడమ్మా, నువ్వు వెళ్ళు.
గోల్డే పోలీస్ నేను.
హలో, నేను పోలీస్ అయ్యాను.
నేను ట్రాఫిక్.
నేను ట్రాఫిక్.
నా నెంబర్ ఫోర్ ట్వంటీ.
నాది ఫోర్ ట్వంటీ.
ఏమిట్రా బాబు, నాది పంజాగుట్ట స్టేషన్.
నాది పంజగుట్ట స్టేషనే.
గోల్డే ఎవడిడు?
మా నాన్న పరిచయం చేస్తారా? రా, రమ్మంటుంటే మా నాన్న పరిచయం చేస్తాను రా.
ఆగోయా బాబు, అరే వదలవాయా బాబు, అరే ఎవడిడు? అరే గోల్డే గోల్డే ఎవడి?
సావధాన్. ఈయన తెలుసా? S P Umesh Chandra,
Yes sir.
encounter specialist Raja,
Yes sir.
rapist Venkatesh.
Yes sir.
We start the operation.
ఎవరికి బాబు, ఎవరికి? ఇప్పుడు ఏం చేయబోతున్నారా మీరు? రే ఏం చే అరే గోల్డ్ గోల్డే.